మంచి లక్ష్యం పెట్టుకుని సంకల్పంతో ప్రయత్నిస్తుంటే శత్రువైనా సహకరిస్తాను. ఒకరోజు చదువుకుని కాస్త విశ్రాంతికై బయటకు వచ్చి కూర్చున్నా. ఇంతలో ధర్నాలో ధైర్యంగా మాట్లాడిన అమ్మాయి నాతో మాటలు కలిపింది. తన పేరు జహ్నవి. సివిల్స్కి చదువుతున్నానని గైడ్ చేయమని అడిగింది. ఆమె ఆసక్తి గమనించి నాకు తెలిసిన సూచనలు ఇచ్చాను. చివరిగా నాతో ఫోటో దిగింది. చాలామంది తమలో ఉన్న కళను బయటపెట్టలేక ప్రతిభను దాచుకుంటున్నారని నా సొంత డబ్బు ఖర్చు పెట్టి సంస్కృతి సంబరం అను పేరు మీద సంప్రదాయ కార్యక్రమానికి మిత్రుల సహాయంతో కార్యరూపం ఇచ్చాం. దీన్ని ఆపాలని నేనంటే గిట్టని నా శత్రుగణ మిత్రబృందం శతవిధాల ప్రయత్నించినా నా బలగం ముందు నిలబడలేకపోయాయి. ఇది నేను నిర్వహించిన అతిపెద్ద వేడుక. దాంతో బాధ్యతల వెనకాలన్న శ్రమ, పెళ్ళిళ్ళు, సంబరాల కష్టాలు కూడా తెలిసాయి. కానీ అవి సాధించిన విజయం ముందు చిన్నవిగా కనిపించాయి. సంప్రదాయంగా తెలుగు సంబరాలు కనిపించాయి. పట్టుబట్టలతో అందరం కలిసి ఫోటోలు తీసుకున్నాం గుర్తులుగా. పవన్, శశి, కుమార్, రాజేష్ వీళ్ళంతా ఓ గ్యాంగ్. ప్రతిదీ కమర్షియల్గా ఆలోచిస్తూ క్రేజీగా గడిపేవారు. వీరితో కాలక్షేపం సరదాగా ఉండేది. కానీ కొన్నిసార్లు మనిషి సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా ప్రవర్తించేవారు. కష్టాల్లో నిలబడగలరు. నా జూనియర్ నానిని యూనియన్ ఎన్నికల్లో నిలబెట్టా. వాడికి రాజకీయాలు అంతగా నచ్చవు. కానీ తెలివైనవాడు, బాగా చదవగలడు, మాట్లాడగలడు, కొన్ని సందర్భాల్లో మొండోడు. లోకజ్ఞానం తెలుసుకుంటాడని అనుకున్నాను. కానీ ఇదే నేను తెలిసి చేసిన తప్పు. నాని గెలవలేదు. రాజకీయాలు నానికి ఇష్టం లేదని తెలిసి కూడా నిలబెట్టడం నా తప్పు. అది వాడి బాధకు కారణం కూడా. అప్పుడే అర్థమైంది నాకు తెలియకుండా నా వెనక ఎంతమంది శత్రువులు పుట్టుకొచ్చారో. ముందు చాలా బాగా మాట్లాడుతూ వెనకాల గోతులు తీసిన వాళ్ళే ఎక్కువ. నాని ఓడిపోయిన బాధను తీర్చడానికి అరకు వెళ్ళాం. మాతో పాటు తమ్ముడు కూడా వచ్చాడు. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చిన అనుభూతి. ఇద్దరి తమ్ములతో ముచ్చటగా గడిచిపోయింది. కొన్ని రోజులకి తమ్ముడికి జాబు వచ్చింది సాఫ్ట్వేర్లో. నా ప్రోద్బలం లేకపోతే వాడు లేడు. ఈ సంగతి వాడికి కూడా తెలుసు. అయినా కానీ ఇదంతా వాడి తెలివికేనని గర్వపడతాడు. ఎప్పటి నుండో అనుకున్న నా సొంతింటి కల తీరింది. అన్నయ్య దగ్గరుండి చూసుకున్నాడు పనులన్నీ. ఎక్కడి నుండి వచ్చాడో కానీ మనిషి మనసుకు తగ్గట్టుగా నడుచుకుంటాడు నానిగాడు. నిజానికి నా సొంత తమ్ముడు కూడా ఇంతలా అర్థం చేసుకోలేదు. ఎప్పుడూ నన్ను వాడి అవసరాలు తీర్చే యంత్రంలా చూశాడు. కానీ నాని మాత్రం నన్ను నన్నుగా ఏమీ ఆశించకుండా నా తమ్ముడు ఎలా ఉండాలి అనుకున్నానో అచ్చం అలాగే ఉన్నాడు. కొన్నిసార్లు అనిపించేది వీడే నా సొంత తమ్ముడు ఎందుకు కాలేదని.
నా జూనియరే అయినా కొన్ని విషయాలు నాకన్నా బాగే తెలుసు. ఇద్దరం ఒకేలా ఆలోచించే వాళ్ళం. అందరూ వీడే నా సొంత తమ్ముడని, నన్ను జిరాక్స్ తీస్తే దాని ప్రతిరూపం వీడేననేవారు. నా బాధను చూసి నాతోనే ఉండిపోయేవాడు. నేను సొంత తమ్ముళ్లాగే చూసుకున్నాను. ఇది నచ్చని కొందరి వీడిని దూరం చేయాలనే ప్రయత్నాలు ఫలించలేదు. ఒకరోజు నేను చదువుకుంటూ అలసటగా అనిపిస్తే నిద్రమత్తుగా ఉందని చైర్లో అక్కడే పడుకున్నా. నా చుట్టుపక్కన చాలామంది చదువుకుంటున్నారు. ఎదురుగా ఓ అమ్మాయి రోజూ వచ్చి అక్కడే కూర్చునేది. మంచి అమ్మాయి. తనేమైనా తినడానికి తెచ్చుకున్నా ఇదిగో అన్నయ్య అంటూ నాకు ఇచ్చేది. డౌట్స్ ఉంటే అడిగేది. ఆ రోజు జాహ్నవి ఎప్పుడు లేంది అక్కడికి కొత్తగా వచ్చింది. పలకరించి వెళ్ళిపోయింది. కొంతసేపటికి నేను మళ్ళీ పడుకున్నాను. వెనక నుండి ఎప్పుడు వచ్చిందో కానీ హఠాత్తుగా యాసిడ్ బాటిల్ విసిరి అక్కడి నుండి పారిపోయింది. దాంతో నా పుస్తకాలు, ల్యాప్టాప్ కాలిపోయాయి. ఎదురుగా ఉన్న అమ్మాయి మొహం మీద పడి తన మొహం కూడా కాలిపోయింది. పక్కనున్న టేబుల్స్ కూడా అంటుకున్నాయి. దాంతో అక్కడి వాతావరణం అంతా అగ్నిశిలల్లా మారింది. పోలీసులు వచ్చారు. మంటలు అదుపు చేసి అమ్మాయిని ఆసుపత్రికి పంపించారు. సంఘటనకి కారణాలను వెతుకుతున్నారు. సీసీటీవీలో చూసి ఆ అమ్మాయిని పట్టుకుని మరి తను ఎందుకలా చేసిందో అనే కారణాలను వెతికి తీసే పనిలో ఉన్నారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం.